ఆరాధన చేయం. నీకు ఒక విషయం చెప్పిన, ఏ మతంలో లేనిది కేవలం క్రైస్తవ్యంలో మాత్రమే ఉండేదేంటో తెలుసా? దేవుణ్ణి మనం రెగ్యులర్గా అనుభవించగలం. We have to experience the presence of God in the worship. ఆరాధనలో దేవుని సన్నిధిని, దేవుని ప్రసన్నతను అనుభవించే స్థలం ఏదైనా ఉందంటే ఆరాధనే. నిజం. ఓ మాట చెప్పనా? ఇందాక తెలియ మంచి మాట చెప్పింది. ఏంటో, యెషయా పరలోకం కాలేదు, కానీ యెషయా పరలోకాన్ని భూమి మీద అనుభవించాడు. యెషయా పరలోకం లేదు, యెషయా భూమి మీద ఉన్నాడు. కానీ భూమి మీద ఉన్న యెషయా పరలోకాన్ని అనుభవించేటట్లు చేసింది ఆరాధన. ఆరాధన చాలా విలువైంది. ఈరోజు సైతాను ఆరాధన నివ్వకుండా, ఆరాధనకు విలువనివ్వకుండా సైతాన్ చేస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు ఆరాధిస్తున్నా మనం దేవునిలో అనుభవించడానికి, దేవుని సన్నిధిని.